Hi everyone, welcome back to our YouTube channel. వరద బాధితులందరికీ ఇలా ఇంటింటికి తిరిగి అయితే నిత్యావసర సరుకులు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇలా పరోక్షంగా ప్రత్యక్షంగా సాయం చేసిన వారందరికీ ధన్యవాదములండి. ఇంటింటికి అయితే ఇలా నేమ్స్ రాసుకొని ఇవ్వడం జరిగింది. మా ఏరియాకి అయితే ఇచ్చారండి. చూద్దాం ఏమేమి ఇచ్చారో. ఈ ప్యాకెట్ అండి, ఒకటైతే రైస్ ప్యాకెట్ ఉంది. ఇందులో చాలామందికి ఇళ్ళల్లో కింటాలు కింటాలు బియ్యాలు వేయించుకున్నారు కదా, వాళ్ళందరికీ వరదల వల్ల బియ్యం ఆగమైపోయాయి. మా బియ్యం కూడా కొన్ని తడిచిపోయాయండి. వరదల వల్ల అందరూ తమ సరుకులని కోల్పోయారండి. బియ్యం అయితే అసలు చాలామంది పడేశారు బస్తాలు బస్తాలు. సో బియ్యము, కాఫీ పౌడర్, రవ్వ ప్యాకెట్, ఆయిల్ ప్యాకెట్, ఇలా ఇంట్లో అప్పటికప్పటికి నిత్యావసర సరుకులు ఉండాలని చెప్పేసి ఇచ్చారండి. ఇక్కడైతే పసుపు, కారం, నెక్స్ట్ వచ్చేసి టీ పొడి అండి. చాలామందికి మార్నింగ్ టీ తాగే అలవాటు. నెక్స్ట్ సాల్ట్ ప్యాకెట్ అండి. వంటకి సరిపడా అన్నీ ఇచ్చారండి. ఇంకా ఇచ్చుంటే బాగుండు అనే థాట్ అయితే నాకు రాలేదండి. ఇవి ఇవ్వడమే కొంచెం గ్రేట్ అనుకోవాలి. పప్పు కూడా ఇచ్చారండి. ఎప్పుడైనా ఉన్నదాంతోనే తృప్తి పడడం నేర్చుకోవాలి. ఇవి రాలేదు అవి రాలేదు అని అయితే నేను అడగలేదు. ఆనియన్స్ కూడా ఇచ్చారు. షుగర్ ప్యాకెట్ అండి. అందరికీ ఇవే ఇచ్చారండి, ఇంటింటికి ఇచ్చారు. తాలింపు గింజల ప్యాకెట్ అండి. ఆనియన్స్ 5 ఆనియన్స్ ఇచ్చారు. సో సరుకులు అయితే ఇవ్వండి. సరుకుల లిస్ట్లో అయితే ఇవి వచ్చాయి అప్పటికప్పటికి. సో సరుకుల ప్యాకెట్, సరుకుల కవర్లో అయితే ఇవన్నీ ఉన్నాయి. మా జెస్సీ అయితే చూడండి ఎలా చూస్తుందో నేను అన్నీ చదువుతుంటే. ఇంకో వైట్ కవర్లోనేమో ఇవి ఇచ్చారండి. ఒక చీర ఇది. నెక్స్ట్ 2 టవల్స్ ఇచ్చారండి. ఇంకోటేమో పెద్ద టవల్ ఇచ్చారండి. ఇంకో రెండేమో దుప్పట్లు 2 ఇచ్చారు. చలికి ఆగుతాయి, బాగున్నాయి, నాకైతే నచ్చినాయి కూడా. మంచిగా ఇచ్చారండి అన్నీ. ఇవి అండి ఆ వైట్ కవర్స్లో ఉన్నవన్నీ. ఒక కవర్లోనేమో చీర, టవల్స్, దుప్పట్లు వచ్చాయి. ఇంకో కవర్లోనేమో సరుకులు వచ్చాయి. నేను చదువుతుంటే ఒకటే చూస్తుంది, నేను చూడగానే అటు తల తిప్పేస్తుంది. ఇంకో ఇవి అండి ఆ కవర్లో, వైట్ కవర్లో అన్నీ. ఇంకో కొంతమంది ఏమో వాళ్ళంతలో వాళ్ళు ముందుకు వచ్చేసి ఇలా బియ్యం అను ఒక ఆయిల్ ప్యాకెట్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, ఆ మాత్రం వాళ్ళ ఓన్ మనీ వేసుకొని ఇవ్వడం అంటే గ్రేటే. వాళ్ళు కూడా లాస్ అయ్యారు, అయినా కూడా ఇచ్చారు.
మనం ఎవరిని ఏమి అనాల్సిన అవసరం అయితే లేదండి. అవసరానికైతే బియ్యం అయితే ఇచ్చారు కదా, బియ్యం లేక చాలామంది బాధపడుతున్నారు. ఇలా కొన్ని స్వచ్ఛంద సంస్థలేమో ఇలా లాస్ అయిన వాళ్ళకి చీరలు ఇవ్వడం జరిగింది. ఈ శారీ అండి. నెక్స్ట్ ఇలా ఇచ్చారు, బ్లాంకెట్స్ ఇచ్చారండి. చాలా అంతలా వాళ్ళు ముందుకొచ్చి ఇలా ఇవ్వడం జరిగిందండి. సో ఇవ్వండి, మాకు ఇప్పుడు వరకు అయితే వచ్చినవి. ఎవరైనా మాకు ఇలా నిత్యావసర సరుకులు అందజేసి చేస్తే నేనైతే షార్ట్ కానీ వీడియో కానీ అప్లోడ్ చేస్తానండి. మన వీడియోస్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే please do subscribe our channel అండి. మాకు మీ అవసరం చాలా ఉంది. Please support our channel. Thank you for watching our video అండి. ఇవి అండి వచ్చిన సరుకులన్నీ. మీలో ఎంతమందికి ఇలా సరుకులు అందాయి వరద బాధితులకి అనేది నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.